అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నా. నా పేరు మాధవ్ కుమార్. అయితే ఈ నెల ఒకటో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య జిల్లాలో పర్యటనలో భాగంగా సంబేప సంబేపల్లికి పర్యటనకు వచ్చారు. అయితే ఆ పర్యటనలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాం. అక్కడ వెళ్ళడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మెడికల్ కాలేజ్ని మదనపల్లిలో అన్నమయ్య జిల్లాలో కేటాయించిన మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ పరం చేస్తామని చెప్పినని జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది తీసుకొచ్చారు. దాన్ని రద్దుపరుస్తూ ప్రభుత్వ ఆధీనంలోనే మెడికల్ కళాశాలను కొనసాగించాలని, అదేవిధంగా బీటీ కళాశాల బీటీ కళాశాలను మీరు ప్రతిపక్షంలో ఉన్న ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరే స్వయాన బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేసుకొని అదేవిధంగా యూనివర్సిటీ స్థాయిని కల్పిస్తామని చెప్పినటువంటి మీరు ఇచ్చిన హామీల్ని మీకు తెలియపరిచి వీలైనంత తొందరగా ఆ కళాశాలని యూనివర్సిటీ పరిధి చేయాలని చెప్పినని మేము కోరడానికి వస్తే అక్కడ మీకు కనీసం వినతి పత్రాన్ని ఇవ్వడానికి కూడా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కానీ, అదేవిధంగా ఇంటెలిజెన్సీ వాళ్ళు కానీ, ఇంకా ఇతర పోలీసు శాఖ వారు కనీసం అవకాశం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమని మాకు మీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి చార్టులో చార్టులో ఏవైతే డిమాండ్లు ఉన్నాయో మెడికల్ బీటీ కళాశాలను యూనివర్సిటీ చేయాలని, అదేవిధంగా మెడికల్ కళాశాలను ప్రభుత్వ ఆధీనంలోనే నడిపి తీ గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్లు నూట ఏడు నూట ఎనిమిదిని రద్దు చేయాలని చెప్పినని, అదేవిధంగా ప్రభుత్వ హయాంలో నడపాలని చెప్పినని ప్రొటెస్ట్ చేసినందుకు మీ పోలీసు శాఖ అధికారుల చేత నన్ను బలవంతంగా పోలీస్ స్టేషన్కి, సంబేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అదేవిధంగా అక్కడ అనేక రకాలుగా హింసించి, దుర్భాషలాడి, నన్ను కొట్టి తిట్టి, నన్ను భయపెట్టి, నా మీద కేసులు స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి సెక్షన్లు పెట్టి కేసును బనాయించి ఆ సెక్షన్లు స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సినటువంటి సెక్షన్లు పెట్టి కక్షపూరితంగా నన్ను భయ భయప్రాంతాలకు గురి చేసి నన్ను జైల్లో పెట్టించారు. ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్గా ఏఐఎస్ఎఫ్ జెండా పట్టుకుంది మేము. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆదర్శవంతంగా ఏఐఎస్ఎఫ్ జెండాను పట్టాం. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, లాఠీలు తూటాలు ఎక్కడా కూడా ఏఐఎస్ఎఫ్ ఉద్యమాన్ని, అదే వామపక్ష విద్యార్థి సంఘాల ఉద్యమాలని ఎక్కడాగా ఎక్కడా కూడా ఆపము, తగ్గించము. ఖబర్దార్ చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, మీ మిమ్మల్ని అరెస్ట్ చేసినటువంటి అరెస్ట్ చేసి జైల్లో పెడితే మా భుజ స్తంభాల పైన మిమ్మల్ని మోసి ఎర్ర జెండాని మిమ్మల్ని బయటకు తీసుకొచ్చడంలో మా పాత్ర కూడా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయాలి సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మేము మీరు చేసిన పనులకు మిమ్మల్ని బెదిరిస్తే బెదిరించడానికి, మీరు కొట్టిన లాఠీలతో, మీరు భయపెట్టించిన తూటాలని మేము ఎక్కడా కూడా కొంచెం కూడా తగ్గమని, భయపడమని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థుల సమస్యలపైన, ప్రజల సమస్యలపైన గొంతెత్తి మాట్లాడేటువంటి పరిస్థితి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఆ విధంగా ప్రజలందరినీ కూడా కలుపుకొని మేము ఖచ్చితంగా ముందుకు అడుగులు ముందుకేసి పోరాటాలు కొనసాగిస్తా ఉన్నామని ఈ కొనసాగిస్తామని కూడా ఏఐఎస్ఎఫ్గా మేము అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం.